అండి, welcome to GS property. ఈరోజు 11 గుంటల భూమి అమ్మకానికి వచ్చింది. ఇది బ్లాక్ టాప్ రోడ్కి ఫస్ట్ బిట్. రోడ్ ఫేస్ వచ్చేసి దీనికి 60 ఫీట్ల వరకు రోడ్ ఫేసింగ్ ఉంది. డాంబర్ రోడ్కి ఆనుకొని మనకు ఈరోజు 11 గుంటల భూమి సేల్కి వచ్చింది. సాయిల్ చూసుకుంటే మనకు ప్యూర్ రెడ్ సాయిల్, డైమెన్షన్ మాత్రం ఇలా ఉంటుందండి. రోడ్ ఫేస్ వచ్చేసి 60 ఫీట్ల వరకు రోడ్ ఫేసింగ్ ఉంది. చాలా ఛాన్స్ ప్రాపర్టీ, అర్జెంట్ సేల్కి వచ్చింది. ఈ ల్యాండ్ చూడొచ్చు, ఓన్లీ 11 గుంటల భూమి ఈరోజు అమ్మకానికి వచ్చింది. ఇది ల్యాండ్ యొక్క లొకేషన్ చూసుకుంటే సంగారెడ్డి డిస్టిక్, జహీరాబాద్ డివిజన్, న్యాల్కల్ మండల్లో ఈ ప్రాపర్టీ ఉంది. చాలా ఛాన్స్ ప్రాపర్టీ, రెడ్ సాయిల్. ఎవరైనా చిన్న ఇన్వెస్ట్మెంట్ ఫామ్ హౌస్ లాంటివి చేసుకోవడానికి చాలా మంచి ప్రాపర్టీ అండి. నియర్ బై విలేజ్కి దగ్గరలో ఉంటుంది. ఇక్కడ నుంచి మనకు డెవలప్మెంట్ చూసుకుంటే మనకు ఏదైతే నీమ్స్ ఉందో ఇక్కడ నుంచి జస్ట్ ఒక 3 కిలోమీటర్స్లో National Investment and Manufacturing Zone ఉంది. మీరు సాయిల్ చూస్తున్నారు, ప్యూర్ రెడ్ సాయిల్ ఉంటుంది. పక్కకు ఇక్కడ బోర్ ఉంది. వీళ్ళ దాంట్లో ఇక్కడ బోర్ లేదండి మనకు. ఇక్కడ బోర్ వేసినా బోర్ పడుతుంది. చిన్నగా ఎవరైనా చూసే వాళ్ళకు ఈ ప్రాపర్టీ సూట్ అవుతుంది. Black top road first bit ఇది. ఈ ప్రాపర్టీ వచ్చేసి న్యాల్కల్ మండల్లో ఉంది. జహీరాబాద్ నుంచి చూసుకుంటే 25 కిలోమీటర్స్ అవుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ వరకు ఉంటుంది. ఇక్కడ చూసుకుంటే మనకు ఏదైతే కనిపిస్తుందో ఇది SS 15 అండి, అల్లాదుర్గ్ హైవే. ఈ హైవే నుంచి సెకండ్ బిట్ అవుతుంది. ఇక్కడ వచ్చేసి విలేజ్ ఉంటుంది. ఈ విలేజ్కి జస్ట్ ఒక సెకండ్ బిట్ విలేజ్ నుంచి కూడా విలేజ్కి దగ్గరలోనే ఈ ప్రాపర్టీ ఉంది. సాయిల్ మాత్రం ప్యూర్ రెడ్ సాయిల్ ఉంటుంది. దీనికి మీరు చిన్న గెస్ట్ హౌస్, ఫామ్ హౌస్ లాంటివి చేసుకోవాలంటే ఈ ప్రాపర్టీ చూడండి, చాలా ఛాన్స్లో ఉంది. ఓన్లీ.